మన ఆంధ్ర అండ్ తెలంగాణలో ఒక పెద్ద జర్నలిస్ట్ ఉన్నాడండి. ఒకసారి ఒక వీడియోలో కన్నీళ్లు పెట్టుకున్నాడండి. ఆల్మోస్ట్ కన్నీళ్లు పెట్టుకునేంత పని అయిందనమాట. అతను దేనికోసం బాధపడ్డాడంటే, మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో దళితులు క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అవుతున్నారంటే ఒక రీజన్ ఉంది. వాళ్ళని తక్కువగా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అవుతున్నారు. కానీ బ్రాహ్మిన్స్కి ఏమైంది, రెడ్లకి ఏమైంది, కమ్మలకి ఏమైంది, మార్వాడీస్కి ఏమైంది, నాయుళ్ళు, కాపులు, యాదవులు వీళ్ళు కూడా కన్వర్ట్ అయిపోతున్నారు క్రిస్టియానిటీలోకి. కానీ ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, వెయ్యి సంవత్సరాల క్రితమే మన భారతదేశంలో బ్రాహ్మిన్స్ క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయ్యారండి. ఈ విషయం ఎంతమందికి తెలుసు? ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వెయ్యి సంవత్సరాల క్రితమే క్రిస్టియానిటీ ఇండియాలో ఉంది. వెయ్యి సంవత్సరాల క్రితమే అగ్రకులాల వాళ్ళు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయ్యారు. ఈ విషయం ఎంతమందికి తెలుసు మీకు? కేరళలో వెయ్యి సంవత్సరాల క్రితమే చర్చీలు ఉన్నాయి. మన భారతదేశంలో వెయ్యి ఏళ్ళు క్రితమే చర్చీలు ఉన్నాయి. ఈ విషయం ఎంతమందికి తెలుసు మీలో? ఇంక విషయాల్లోకి వెళ్తే, బ్రాహ్మిన్స్, రెడ్లు, కమ్మలు, యాదవుల దగ్గర డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, పవర్ ఉంది, వాళ్ళ దగ్గర జ్ఞానం ఉంది, గ్రంథాలు చదివారు, ఉపనిషత్తులు చదివారు, వేదాలు చదివారు. ఇక ఇక బ్రాహ్మిన్ సంగతి అయితే బ్రాహ్మిన్స్ని దేవుళ్ళగా చూస్తారు. బ్రాహ్మిన్స్ హిందూ గ్రంథాలు ఏ టు జెడ్ తెలుసు. మరి వాళ్ళు ఎందుకు క్రిస్టియానిటీలోకి ఎందుకు కన్వర్ట్ అయ్యారు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మిమ్మల్ని మత మార్పిడి చేశారని కొంతమంది వాళ్ళని అడిగితే, మేము గ్రంథాలు చదివాం, ఉపనిషత్తులు చదివాం, వేదాలు చదివాం, బైబిల్ చదివాం, మాకు నచ్చి మేము క్రిస్టియానిటీలోకి వెళ్ళాం. మీకు తెలుసా, మన ఆంధ్ర, తెలంగాణ, ఇండియాలో పెద్ద పెద్ద పొలిటీషియన్స్ అండి, పొలిటీషియన్స్ కూడా క్రిస్టియానిటీలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, మీకు తెలుసా? ఇక్కడ షాకింగ్ ఏంటంటే బ్రాహ్మిన్స్ అండి, బ్రాహ్మిన్స్ హిందూ గ్రంథాలు మొత్తం తెలుసు. బ్రాహ్మిన్స్కి తెలిసినంత జ్ఞానం హిందూ గ్రంథాల గురించి బ్రాహ్మిన్స్కి తెలిసినంత జ్ఞానం ఎవ్వరికీ తెలియదండి. వాళ్ళు క్రిస్టియానిటీలోకి మారారు. బ్రాహ్మిన్స్ క్రిస్టియన్ టెస్టిమోనీస్ అని కొట్టండి మీరు, బ్రాహ్మిన్స్ క్రిస్టియన్ టెస్టిమోనీస్ అని యూట్యూబ్లో కొట్టండి. బ్రాహ్మిన్స్ చెప్తారు మేము ఎందుకు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయ్యారని వాళ్ళు చెప్తున్నారు. రెడ్లు, కమ్మలు చర్చిలోకి వెళ్తానండి, రెడ్లు, కమ్మలు, చౌదరులు అందరూ ఉంటున్నారండి. మీరు చర్చిని విజిట్ చేయండి, ఒక మూడు నెలల పాటు చర్చికి వెళ్ళండి, వాళ్ళని పక్కన కూర్చున్న వాళ్ళని అడగండి, షాక్ అయిపోతారు.